హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to Rekha's Kitchen. ఈరోజు ఈజీ ప్రాసెస్లో సాబుదానా క్యారెట్ పాయసం ఎలా చేసుకుందామో చూద్దాం. మనం ఈ పాయసంని దేవుడి దగ్గర ప్రసాదంగా చేయాలనుకున్నా లేదా ఇంట్లో ఏదైనా స్పెషల్ డేస్కి స్పెషల్గా పాయసం చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా సాబుదానా క్యారెట్ పాయసం చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా మనము సాబుదానాని నానబెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా మీడియం సైజు సాబుదానాని తీసుకున్నానండి. మనం ఇలా మీడియం సైజు సాబుదానాని తీసుకున్నట్టయితే ఈ సాబుదానాని ఒక అరగంట లేదా గంట సేపు నానబెట్టుకోవాలండి. మీరు సన్న సాబుదానా తీసుకున్నట్టయితే మీరు డైరెక్ట్గా పాలల్లో వేసుకొని మరిగించుకోవచ్చు. మనము ఇప్పుడు ఈ సాబుదానాలో వాటర్ వేసుకొని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని సాబుదానా మునిగే వరకు వాటర్ వేసుకొని మనం ఈ సాబుదానాని గంట సేపు నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టడం వలన మనకు పాయసం త్వరగా రెడీ అయిపోతుంది. ఇలా వాటర్ వేసేసుకొని మూతతో కవర్ చేసి పక్కన పెట్టుకోండి. ఆలోపు మనము మనకు పాయసంలోకి కావాల్సిన బెల్లం సిరప్ని రెడీ చేసుకుందామండి. నేను షుగర్ వాడకుండా బెల్లంని వేస్తున్నానండి. ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బెల్లంని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లంకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకొని మనం ఈ బెల్లం సిరప్ని మరిగించుకోవాలండి. మనకు ఈ బెల్లం సిరప్ ఎలాంటి తీగపాకం కానీ జిగురు పాకం కానీ రావాల్సిన అవసరం లేదండి. మనకు కేవలం బెల్లం మరిగి వాటర్ ఒక ఫైవ్ మినిట్స్ మరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం మునిగేలాగా ఒకసారి కలిపేసుకొని మనం ఈ బెల్లం సిరప్ని మరిగించుకోవాలి. చూసారు కదా, మనకు ఈ విధంగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకుంటే మనకు బెల్లం సిరప్ రెడీ అయిపోతుందండి. ఇలా మరిగించుకొని ఈ బెల్లం సిరప్ని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోండి. మనకు పాయసంలో వేసేటప్పుడు బెల్లం సిరప్ చల్లగా ఉన్నప్పుడు మాత్రమే వేయాలండి. అందుకే మనం బెల్లం సిరప్ని ముందుగా రెడీ చేసి పక్కన పెట్టు. ఆ తర్వాత స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలండి. మనకు పాయసంలో నెయ్యి వాడితేనే పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాత వీటిలోకి సగం కప్పు వరకు కాజు బాదంని వేసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో ఎలాంటి డ్రై ఫ్రూట్స్నైనా వాడచ్చు. బాదంని టూ పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకున్నానండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మనకు డ్రై ఫ్రూట్స్ మాడింది అంటే టేస్ట్ సరిగ్గా ఉండదు. అందుకే మనం వీటిని మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ డ్రై ఫ్రూట్స్ని తీసి ఒక బౌల్లో పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని పాయసం మొత్తం రెడీ అయిన తర్వాతే వేసుకోవాలండి. ముందే వేసామంటే డ్రై ఫ్రూట్స్ మెత్తగా అయిపోతుంది, తినేటప్పుడు బాగుండదండి. అందుకే మనం పాయసం మొత్తం రెడీ అయిన తర్వాత వేస్తే మనకు తినేటప్పుడు వీటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం డ్రై ఫ్రూట్స్ వే ఫ్రై చేసుకున్న తర్వాత నెయ్యి మిగిలిపోతుంది కదా, అదే నెయ్యిలోకి ఒక పెద్ద సైజు క్యారెట్ని తీసుకొని ఈ విధంగా కొంచెం పెద్దగా ఉండే సైడు తురుముకొని వేసుకోవాలండి. మనకు ఫ్రై అయిన తర్వాత మరీ చిన్నగా అయిపోతుంది.
మీరు ఒక పెద్ద సైజు క్యారెట్నైనా తీసుకోవచ్చు, లేదా మీరు ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నారో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వరకు క్యారెట్ తురుముని తీసుకోవాలండి. ఈ క్యారెట్ తురుముని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకొని ఈ క్యారెట్ తురుముని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న క్యారెట్ తురుము సగం అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు క్యారెట్ ఫ్రై అయినట్టు. సరిగ్గా ఫ్రై అవ్వలేదు అంటే మనకు తినేటప్పుడు క్యారెట్ ఫ్లేవర్ తెలుస్తుందండి. అందుకే మనం ఈ క్యారెట్ని చాలా చక్కగా అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఈ విధంగా క్యారెట్ ఫ్రై అయిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటే మనకు పాయసం చేసేటప్పుడు ఈజీ అవుతుందండి. మనం క్యారెట్ ఫ్రై చేసుకున్న ఆ బౌల్ని ఒకసారి వాష్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని వన్ లీటర్ పాలని వేసుకొని పాలని మరిగించుకోవాలండి. నేను ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ని తీసుకున్నానండి. మనకు పాలు చిక్కగా ఉంటేనే మనకు పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. మనం లీటర్ పాలని వేసుకొని పాలు అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలని మరిగించుకోవాలి. మనకు పాలు మరిగిన తర్వాతే మనం సాబుదానా వేసుకోవాలండి. ముందే వేసామంటే పాలు మరగడానికి చాలా టైం పడుతుంది. పాలు మరుగుతున్నప్పుడు వేసామంటే మనకు సాబుదానా వెంటనే ఉడికిపోతుంది. చూసారు కదా, పాలు ఈ విధంగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న సాబుదానాని వేసుకోవాలి. సాబుదానాన్ని నానబెట్టుకున్నాం కదా, చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ సాబుదానాలో నుండి వాటర్ని తీసేసి సాబుదానాని మాత్రమే పాలల్లో వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక్కసారి సాబుదానా వేసిన తర్వాత మనం పాయసంని కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి. లేదంటే మనకు సాబుదానా ఈజీగా అడుగంటుతుంది. ఈ విధంగా సాబుదానా వేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలండి. ఈ క్యారెట్ తురుము కూడా పాలల్లో కొద్దిసేపు పాటు ఉడికించుకోవాలి. అలా ఉడికినప్పుడే మనకు పాయసం కరెక్ట్గా ఉంటుంది. మనకు పాయసం మంచి కలర్ కూడా వస్తుందండి. మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ వేయకుండా క్యారెట్తోనే మనకు పాయసం మంచి కలర్ వస్తుంది. ఈ విధంగా క్యారెట్ని కూడా వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకు పాయసం మరగడం స్టార్ట్ అయినప్పుడు ఈ విధంగా మంచి కలర్ వస్తుందండి. మనం ఈ పాయసంని మనం వేసుకున్న లీటర్ పాలు అర లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలండి. లేదా మనం వేసుకున్న సాబుదానా వైట్గా కాకుండా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు మనం పాయసంని మరిగించుకోవాలి. అలా మరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని కూడా వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, మనకు పాయసం ఈ విధంగా మరుగుతున్నప్పుడే సాబుదానా ఈజీగా ఉడికిపోతుందండి. అందుకే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఈ విధంగా మరిగించుకోవాలి. అలా మరిగించుకోవడం వలన మనకు సాబుదానా వైట్గా కాకుండా ట్రాన్స్పరెంట్గా అవుతుంది. అలా ట్రాన్స్పరెంట్గా అయినప్పుడే మనకు సాబుదానా కుక్ అయినట్టండి.
మనం తీసుకున్న లీటర్ పాలు సగం అయ్యే వరకు మనం పాయసంని మరిగించుకుంటే మనకు సాబుదానా క్యారెట్ చక్కగా ఉడికిపోతుందండి. మనకు ఈ పాయసంలో మనం చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని పాయసం మొత్తం చల్లగైన తర్వాత అయినా వేయాలి, లేదా బెల్లం సిరప్ అయినా చల్లగుండాలి. రెండు వేడిగా ఉన్నప్పుడు వేసామంటే మనకు పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకే మనం బెల్లం సిరప్ని ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం బెల్లం సిరప్ని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాయసంని ఒక టెన్ మినిట్స్ పాటు చల్లారనివ్వండి. పాయసంని మనం ఇప్పుడే చేసాం కాబట్టి పాయసం వేడిగా ఉంటుంది. మనం బెల్లం సిరప్ ముందుగా చేసాం కాబట్టి మనకు బెల్లం సిరప్ చల్లారిపోతుందండి. అందుకే మనం ఇప్పుడు బెల్లం సిరప్ని వేసుకోవచ్చు. మనకు పాయసం ఇప్పుడు తిక్కుగా ఉంటుంది, కానీ మనం బెల్లం సిరప్ వేసిన తర్వాత మనకు కరెక్ట్ థిక్నెస్తో చాలా బాగుంటుందండి. మనకు ఈ పాయసం మనకు వేడిగా ఉన్నప్పుడు కొంచెం లూజ్గా ఉంటుంది, చల్లారిన తర్వాత చాలా తిక్కుగా అయిపోతుంది. ఈ బెల్లం సిరప్ని మొత్తం వేసేసుకొని పాయసంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే బెల్లం సిరప్ వేసుకోవాలండి, ముందే వేయొద్దు. ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే మనకు టేస్టీగా ఉండే సాబుదానా క్యారెట్ పాయసం రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, మరీ తిక్కుగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనకి ఇలా ఉంటేనే పాయసం మొత్తం చల్లారిన తర్వాత కరెక్ట్ థిక్నెస్ వస్తుందండి. ఇలా రెడీ అయిన పాయసంని ఒక బౌల్లోకి తీసుకుంటే మనకు టేస్టీగా ఉండే సాబుదానా క్యారెట్ పాయసం రెడీ అయిపోతుందండి. ఈ పాయసం మిగిలినట్టయితే మీరు ఈ పాయసంని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కూడా తినొచ్చండి. మనకు వేడిగా ఉన్నప్పుడు కన్ చల్లారిన తర్వాతే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం రేఖాస్ కిచెన్ని subscribe చేసుకోండి. Thank you for watching.